ఓం శాంతి. ఈరోజు మురళి పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, జ్ఞాన ధారణను చేస్తూ ఉన్నట్లయితే అంతిమంలో మీరు బాబా సమానంగా అయిపోతారు. బాబా శక్తినంతటినీ మీరు జీర్ణం చేసేసుకుంటారు, అంటే పొందేసుకుంటారు. ప్రశ్న: ఏ రెండు పదాల స్మృతి ద్వారా మీరు స్వదర్శన చక్రధారులుగా కాగలరు? జవాబు: ఉన్నత ఉన్నతి మరియు పతనం, సత్వప్రధానము మరియు తమోప్రధానం, శివాలయము మరియు వేశ్యాలయం. ఈ రెండు విషయాలు స్మృతిలో ఉన్నట్లయితే మీరు స్వదర్శన చక్రధారులుగా అయిపోతారు. పిల్లలైనా మీరిప్పుడు జ్ఞానాన్ని యథార్థ రీతిగా తెలుసుకున్నారు. భక్తిలో జ్ఞానం లేదు, కేవలం మనస్సుని ఆహ్లాదింపచేసే మాటలనే మాట్లాడుతూ ఉంటారు. భక్తి మార్గం మనస్సుని సంతోషపెట్టే మార్గం మాత్రమే. భక్తి మార్గము మనస్సుని సంతోషపెట్టే మా మార్గం మాత్రమే, అది అల్పకాలికం. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు బాబా కూర్చొని అర్థం చేస్తున్నారు. పిల్లలైనా మీరు ఎంత ఉన్నతులుగా ఉండేవారు. ఇది ఉన్నతి మరియు పతనముల యొక్క ఆట అని బాబా చెప్తున్నారు. మనం ఒకప్పుడు ఎంత ఉత్తములుగా మరియు పవిత్రులుగా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎంత నీచులుగా అయ్యామని మీ బుద్ధిలో ఉంది. దేవీ దేవతల ముందు వెళ్ళి మీరు ఉన్నతులు, మేము నీచులము అని మీరే అంటారు. మనమే ఉన్నతోన్నతులుగా ఉండేవాళ్ళం, మళ్ళీ మనమే నీచులుగా అవుతాం. ఇది మొట్టమొదట మీకు తెలిసేది కాదు. ఇప్పుడు బాబా మీకు మధురాతి మధురమైన పిల్లలు, మీరెంత ఉన్నతులుగా పవిత్రులుగా ఉండేవారు, మళ్ళీ మీరు ఎంత అపవిత్రులుగా అయిపోయారు అని బాబా తెలియచేస్తున్నారు. పవిత్రులను ఉన్నతులు అని అంటారు, దానిని నిర్వికారి ప్రపంచం అని అంటారు. అక్కడ మీ రాజ్యం ఉండేది ఎక్కడ? సత్యుగంలో. దాన్ని మళ్ళీ ఇప్పుడు స్థాపిస్తున్నారు. మీరు చాలా ఉత్తములుగా శివాలయమైన సత్యుగ నివాసులుగా ఉండేవారు. మళ్ళీ జన్మ తీసుకుంటూ తీసుకుంటూ సగంలో మీరు వికారాల్లో పడిపోయారు. కావున పతితులుగా వికారీలుగా అయిపోయారని బాబా చెప్తున్నారు. అర్ధకల్పం వికారీలుగా ఉండేవారు, ఇప్పుడు మళ్ళీ మీరు నిర్వికారీలుగా సతోప్రధానులుగా కావాలి. ఈ రెండు పదాలను గుర్తుంచుకోండి. ఇప్పుడు తమోప్రధాన ప్రపంచం ఇది.
ఈ లక్ష్మీనారాయణులు సతోప్రధాన ప్రపంచానికి గుర్తు. ఇది ఐదు వేల సంవత్సరాల విషయం. సతోప్రధాన భారతదేశంలో రాజ్యం ఉండేది. భారతదేశం చాలా ఉత్తమంగా ఉండేది. ఇప్పుడు కనిష్టంగా ఉంది. నిర్వికారుల నుండి వికారీలుగా అయ్యేందుకు మీకు ఎనభై నాలుగు జన్మలు పట్టాయి. అక్కడ కూడా కొద్దిగా కొద్దిగా కళలు తగ్గుతూ పోతాయి. కానీ వారిని సంపూర్ణ నిర్వికారీలు అనే అంటారు. పూర్తి సంపూర్ణ నిర్వికారుడు శ్రీకృష్ణుడు. అతడు తెల్లగా ఉండేవాడు, పవిత్రంగా. ఇప్పుడైతే పతితులుగా అయిపోయారు. మీరిక్కడ కూర్చున్నారు కాబట్టి మేము శివాలయంలో విశ్వాధిపతులుగా ఉండేవాళ్ళం. అప్పుడు ఇంకే ధర్మము లేదు, కేవలం మా రాజ్యమే ఉండేది అని మీ బుద్ధిలో ఉండాలి. మళ్ళీ రెండు కళలు తగ్గిపోయాయి. కొద్ది కొద్దిగా కళలు తగ్గుతూ తగ్గుతూ త్రేతాయుగంలో రెండు కళలు తగ్గిపోయాయి. ఆ తర్వాత వికారులుగా అవుతారు. కిందికి పడుతూ పడుతూ చీచీగా అయిపోతారు. దీన్ని వికారీ ప్రపంచం అని అంటారు. విషయ వైతరణి నదిలో మునకలు వేస్తూ వచ్చారు. అక్కడ క్షీరసాగరంలో ఉండేవాళ్ళు. మీరు మొత్తం ప్రపంచ చరిత్ర భూగోళాలను, మీ ఎనభై నాలుగు జన్మల కథను అర్థం చేసుకున్నారు. మనం నిర్వికారులుగా ఉండేవాళ్ళం, వీరి రాజ్యంలో ఉండేవాళ్ళం, పవిత్ర రాజ్యం ఉండేది. దాన్ని పూర్తి స్వర్గం అని అంటారు. మళ్ళీ త్రేతాయుగంలో సెమీ స్వర్గం ఉంటుంది. ఇది బుద్ధిలో అయితే ఉంది కదా. తండ్రియే వచ్చి సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాలను అర్థం చేయిస్తున్నారు. మధ్యలోనే రావణుడు వచ్చారు. మళ్ళీ అంతిమంలో ఈ వికారీ ప్రపంచ వినాశం జరుగుతుంది. మళ్ళీ ఆదిలేకి వెళ్లేందుకు పవిత్రంగా కావాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నొక్కడే స్మృతి చేయండి. స్వయాన్ని దేహంగా భావించకండి. మీరు భక్తి మార్గంలో బాబా మీరొస్తే మేము మీకు చెందినవారిగా అయిపోతాం అని వాగ్దానం చేశారు. ఆత్మ తండ్రితో మాట్లాడుతుంది. కృష్ణుడు తండ్రేమీ కాదు కదా. అన్ని ధర్మాల వాళ్ళకి తండ్రి అని ఎట్లంటారు కృష్ణుని అనరు. ఆత్మలకు తండ్రి నిరాకారుడైన శివబాబా ఒక్కరే. ఆ హద్దులోని తండ్రి నుండి హద్దు యొక్క వారసత్వం లభిస్తుంది. బేహద్దు తండ్రి నుండి బేహద్దు వారసత్వం లభిస్తుంది. బాబా అంటారు, కావున సత్యుగంని శివాలయం అని అంటారు. శివబాబా వచ్చి దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. ఇది సదా గుర్తుంచుకోవాలి. ఇది సంతోషకరమైన విషయం కదా. ఇప్పుడు మనం మళ్ళీ శివాలయంలోకి వెళ్తాం. ఎవరైనా చనిపోతే స్వర్గస్థులైనారని అంటారు, కానీ ఎవ్వరూ అలా వెళ్ళరు.
అవన్నీ మనస్సుని సంతోషపెట్టుకునేందుకు భక్తి మార్గం యొక్క కోతలు మాత్రమే. నిజమైన స్వర్గం లేకైతే ఇప్పుడు మీరు వెళ్తారు. అక్కడ ఎటువంటి రోగాలు మొదలైన ఉండవు. మీరు సదా హర్షితులుగా ఉంటారు. కావున బాబా ఎంత సహజం చేసి చిన్న చిన్న పిల్లలకు అర్థం చేయించినట్లుగా అర్థం చేయిస్తున్నారు. మీరు బయట కూడా ఎక్కడ ఉండైనా పదవిని పొందొచ్చు. ఇందులో పవిత్రత ముఖ్యమైనది. ఇంపార్టెంట్ ఏది? పవిత్రత. బాబా అంటున్నారు అన్నపానాదులు శుద్ధంగా ఉండాలి. దేవతల ముందు ఎప్పుడైనా సిగరెట్, బీడీ మొదలైన వాటిని నైవేద్యం పెడతారా? గ్రంథం ముందు ఎప్పుడైనా గుడ్లు లేదా బీడీలు మొదలైన వాటిని భోగం పెడతారా? గ్రంథమును గురు గోవింద్ శరీరంగా భావిస్తారు. గ్రంథమునకు అంతటి గౌరవాన్ని ఇస్తారు. అది గురువు దేహం వంటిది అని భావిస్తారు. అలా సిక్కులు భావిస్తారు. కానీ గురునానక్ కూర్చొని గ్రంథమేమీ రాయలేదు. గురునానక్ చెప్పింది వేరే వాళ్ళు రాసినారు. నానక్ అయితే అవతారం ధరించారు. సిక్కుల వృద్ధి జరిగింది. ఆ తర్వాత ఆ గ్రంథం మొదలైన వాటిని రాశారు. ఆ ఒక్కరి తర్వాత సిక్కు ధర్మ బాబా అంటారు, ఆ ఒక్కని తర్వాత ఇక సిక్కు ధర్మంలోకి రావడం మొదలు పెడతారు. అంటే ఒక సిక్కు కేవలం ఒక్క గురునానక్ రంగానే సిక్కు ధర్మ స్థాపన జరుగుతుంది. తద్వారా అనేక మంది సిక్కు సహోదరులు వచ్చేస్తారు. బాబా అంటారు ఆ ఒక్కరి తర్వాత ఇక సిక్కు ధర్మంలోకి రావడం అనేక మంది మొదలు పెడతారు. మొదటైతే గ్రంథం కూడా ఎంతో చిన్నగా చేతిలో పట్టుకునేంత మాత్రమే ఉండేది. ఇప్పుడు గీతను కృష్ణుని రూపంగా భావిస్తారు. నానక్ గ్రంథం ఎలాంటిదో అలా కృష్ణుని గీత గాయనం చేయబడింది. కృష్ణ భగవాన్ వాచ అనే అంటారు. దీన్నే అజ్ఞానం అని అంటారు. అజ్ఞానమే కదా కృష్ణుని భగవంతుడు అన్నట్లయితే అన్ని ధర్మాల వాళ్ళు ఒప్పుకోవాలి కదా కృష్ణుణ్ణి. జ్ఞానమైతే ఒక్క పరంపిత పరమాత్మలోనే ఉంది. గీత ద్వారానే సద్గతి లభిస్తుంది. ఆ జ్ఞానం తండ్రి వద్దనే ఉంది. జ్ఞానము ద్వారా పగలు, భక్తి ద్వారా రాత్రి వస్తాయి. ఆత్మను పవిత్రంగా తయారు చేసుకోవాలి. దానికోసం కష్టపడాల్సి ఉంటుందని బాబా చెప్తున్నారు. మాయ తుఫాన్లు ఎంత శక్తివంతంగా వస్తాయంటే దాని ద్వారా జ్ఞానం పూర్తిగా ఎగిరిపోతుంది. దాన్ని ఎవరికీ చెప్పలేరు కూడా. మొట్టమొదట కామవికారమే ఎంతగానో విసిగిస్తుంది. అందులోనే సమయం పడుతుంది. నిజానికి ఇది ఒక్క క్షణంలో జీవన్ముక్తిని పొందే విషయం. కొడుకు పుట్టగానే యజమానిగా అయిపోతారు. మీరు శివబాబా వచ్చారని గుర్తించడంతోనే వారసత్వానికి హక్కుదారులుగా అయ్యారు.
గీతను కూడా శివబాబానే గాయనం చేశారు. వారే నన్నొక్కడే స్మృతి చెయ్యండి అంటున్నారు. నేను ఈ సాధారణ శరీరం లేకొస్తాను అని అన్నారు. కృష్ణుడు సాధారణుడు కాదు కదా. కృష్ణుడు సాధారణుడు ఎట్లా? ఆయన నంబర్ వన్ ప్రిన్స్ కదా. ఆయన సాధారణ ఆత్మ కాదు, విశేష ఆత్మ. బాబా అంటారు, శ్రీకృష్ణుణ్ణి ఈనాటి వరకు కూడా గాయనం చేస్తారు కదా, కృష్ణుడు సాధారణులు ఎట్లయితారు? తాను జన్మ తీసుకున్నప్పుడు మెరుపులు మెరుస్తాయి, ఎంతో ప్రభావం పడుతుంది. మిగిలిన శాస్త్రాలు మొదలైనవి భక్తి మార్గానికి చెందినవి. ఇంగ్లీష్లో ఫిలాసఫీ అని అనేస్తారు. ఆధ్యాత్మిక జ్ఞానమైతే ఆత్మిక తండ్రియే ఇవ్వగలుగుతారు. నేను మీ ఆత్మిక తండ్రిని, జ్ఞాన సాగరుణ్ణి అని బాబా స్వయం చెప్తున్నారు. పిల్లలైన మీరు కూడా తండ్రి నుండే నేర్చుకుంటున్నారు, జ్ఞానాన్ని ధారణ చేస్తున్నారు. మళ్ళీ చివర్లో తండ్రిలాగా అయిపోతారు. మొత్తం ఆధారమంతా ధారణ పైననే. ఎంత చదివినా ఎంత చదివించినా ఇంపార్టెంట్ ఏది? ధారణ. మనం ఎంత ధారణ చేసినాము అనేది ఇంపార్టెంట్ విషయం. సో బాబా అంటున్నారు, జ్ఞాన ధారణ చేస్తున్నారు, మళ్ళీ చివర్లో తండ్రిలాగా అయిపోతారు. మొత్తం ఆధారమంతా ధారణ పైనే ఉంది. ఆ తర్వాత ఆ శక్తి బాబా స్మృతి ద్వారా వచ్చేస్తుంది. స్మృతిని పదును అని కూడా అంటారు. ఖడ్గాలలో కూడా తేడా అయితే ఉంటుంది కదా. అదే ఖడ్గం నూరు రూపాయలకి దొరుకుతుంది, అదే ఖడ్గమే మూడు నాలుగు వేల రూపాయలు కూడా అవుతుంది. ఎంత గౌరవం ఉంది. కావున పిల్లలైన మీలో కూడా యోగ బలం కావాలి. జ్ఞాన ఖడ్గంలో పదును రావాలి. పదును రావడంతో ఇక త్వరగా అర్థం చేసుకుంటారు. డ్రామానుసారంగా మీరు కష్టపడుతూ ఉంటారు. ఎంతెంతగా బాబాను స్మృతి చేస్తారో అంతంతగా స్మృతి ద్వారానే పాపాలు సమాప్తమైపోతాయి. పతిత పావనుడైన తండ్రియే యుక్తిని చెప్తున్నారు. బాబా తప్ప ఎవరు ఉపాయాన్ని చెప్పడానికి వీల్లేదు. మళ్ళీ కల్పం తర్వాత కూడా ఇదే విధంగా వచ్చి మీకు జ్ఞానాన్ని ఇస్తారు. ఇతడి చేత కూడా అన్నింటినీ త్యాగం చేయించి అలాగే తమ రథంగా చేసుకుంటారు బ్రహ్మాబాబాని కూడా. లేకపోతే మనలాగానే బ్రహ్మాబాబా కూడా ఉండేవాళ్ళు కదా. భక్తి చేసేవాళ్ళు, భగవద్గీత చదివేవాళ్ళు, శ్రీమన్నారాయణి భక్తునిగా ఉండేవాళ్ళు. చాలా పేదరికాన్ని అనుభవం చేసినారు, చాలా షౌకార్తనాన్ని అనుభవం చేసినారు. అయినప్పటికీ ఎట్లుండే భక్తి అట్లే, ఎట్లా దాన పుణ్యాలు చేస్తూ ఉండరు అట్లే ఉండ్రి బాబా. సో బాబా అంటున్నారు, మీలాగానే ఉండ్రి, జ్ఞానం దొరికింది అయినా కూడా మార్చేసినాను, ఇతడి చేత కూడా అన్నింటినీ త్యాగం చేపించేసినాము.
బాబా అంటున్నారు, త్యాగం చేయించి అలాగే తమ రథంగా చేసుకున్నాను. శివబాబా చెప్తున్నారు, పిల్లలైనా మీకు అక్కడ ఎంత ఆకర్షణ కలిగింది, దానితో అందరూ పరిగెత్తారు. అప్పుడు ఆ టైంలో యజ్ఞం యొక్క ప్రారంభంలో అందరూ పరిగెత్తినారు. అంత ఆకర్షణ బాబా నుంచి లభించేది. తండ్రిలో ఆకర్షణ ఉంది కదా శివబాబాలో. ఇప్పుడు మీరు కూడా ఇలా సంపూర్ణంగా కావాలి. నంబర్ వారుగానే అవుతారు. ఇక్కడ రాజధాని స్థాపన జరుగుతోంది. సత్యుగం ఆది నుండి కలియుగం అంతిమం వరకు సృష్టి చక్రాన్ని అయితే అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఇది సంగమయుగం. పావనంగా తయారు చేసేందుకు తండ్రి కూడా తప్పకుండా రావాల్సి ఉంటుంది. పావనులు అనగా సతోప్రధానులు. ఆ తర్వాత ఇక మలినాలు కలుస్తూ వచ్చాయి. ఇప్పుడిక ఆ మలినాలు ఎలా తొలగిపోవాలి? ఆత్మ స్వచ్ఛంగా ఉంటే నగలు కూడా స్వచ్ఛమైనవే లభిస్తాయి. అనగా శరీరం తెల్లగా ఉంటుంది. ఆత్మ బాగుంటే శరీరం కూడా మంచిగా దొరుకుతుంది. ఆత్మ అసత్యంగా అయిపోతే శరీరం కూడా పతితంగా అయిపోతుంది. ఎట్లాంటి బంగారం అట్లాంటి నగలు, ఎట్లాంటి ఆత్మనో అట్లాంటి శరీరాలు. జ్ఞానానికి ముందు ఇతడు కూడా నమస్కారం వందనం చేసేవాళ్ళు. లక్ష్మీనారాయణల పెద్ద ఆయిల్ పెయింట్ చిత్రం గద్దిపైన ఉండేది. వారినే ఎంతో ప్రేమగా తలుచుకునేవారు, ఇంకెవరిని తలుచుకునేవారు కాదు. శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు కదా శివ బ్రహ్మబాబా. ఇంకా ఎటువైపైనా ఆలోచనలు వెళ్తే తనకు తానే చెంపదెబ్బ కొట్టుకునేవారు బ్రహ్మబాబా. భక్తిలో ఉండేవారు కదా. మళ్ళీ ఎప్పుడైతే విష్ణువు దర్శనం కలిగిందో అప్పుడు దానితో అతడు నారాయణుడిగా అయితే అయిపోలేదు కదా. పురుషార్థమైతే తప్పకుండా చేయాల్సి ఉంటుంది. లక్ష్యము మరియు ఉద్దేశ్యం మీ ముందుంది. మీరు చైతన్యంగా ఉండేవారు. వారి జడ చిత్రాలను తయారు చేశారు. ఇప్పుడు పావనంగా చేసేందుకు బాబా వచ్చారు. నర నుండి నారాయణుడిగా తయారు చేస్తున్నారు. మీరు కూడా వారి రాజధానిలోనే ఉండేవారు. మళ్ళీ ఈ విధంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. బాబా అంటున్నారు, మీరు కూడా కావున తండ్రిని బాగా అనుసరించాలి. బ్రహ్మ తండ్రిని, ఫాలో ఫాదర్, సీ ఫాదర్. బ్రహ్మను దేవత అని అయితే అనరు కదా. విష్ణువుని దేవత అని అనడం సరైనది. మనుషులైతే ఏమీ తెలుసుకోలేదు. గురు బ్రహ్మ, గురుర్విష్ణు, గురుదేవో మహేశ్వర అని అంటారు. విష్ణువు ఎవరికి గురువు అవుతారు తెలీదు. వారైతే అందరినీ గురువు అనేస్తారు. శివ పరమాత్మాయ నమః అని అంటారు. వీరిని గురువని వారిని పరమాత్మ అని అనేస్తారు. అందరికన్నా పెద్దవాళ్ళు తండ్రియే కదా. ఇతరులకు నేర్పించేందుకు మనం వారి నుండి ఇది నేర్చుకుంటున్నాం. సద్గురువు మీకు ఏదైతే అర్థం చేయిస్తారో దాన్ని మీరు ఇతరులకు అర్థం చేయిస్తారు. గురువుని వీరు తండ్రి, టీచర్ అని అనరు. అలా అన్నట్లయితే ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉండాలి. మనం శివాలయంలో ఉండేవాళ్ళం, ఇప్పుడు వేశ్యాలయంలో ఉన్నాం. మనం ఇక మళ్ళీ శివాలయంలోకి వెళ్ళాలి.
బ్రహ్మంలో లీనమైపోవాలి. జ్యోతి జ్యోతిలో కలిసిపోయిందంటారు, కానీ ఆత్మ అయితే అవినాశి. అట్లా కలిసిపోతే పాత్ర అంతా సమాప్తమైపోతుంది కదా. ప్రతి ఒక్కరిలో తమ తమ పాత్ర నిండి ఉంది. అందరూ నటులే. నటిస్తూ నటిస్తూ కిందికి వచ్చినాం. వారు తమ పాత్రను అభినయించాల్సిందే. అది ఎప్పుడూ అంతం కాదు. మొత్తం ప్రపంచమంతటి ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారు పాత్రను అభినయించాలి. అది మళ్ళీ కొత్తగా షూటింగ్ ప్రారంభమైనట్లుగా ఉంటుంది. కానీ బాబా అంటారు, ఇది అనాదిగా షూటింగ్ అయిపోయింది. ఈ ప్రపంచ చరిత్ర భూగోళాలు పునరావృతమవుతూ ఉంటుంది. భ్రుకుటి మధ్య మెరుస్తూ ఉండే ఈ నక్షత్రం చాలా అద్భుతమైనది. ఇది ఎప్పుడూ అరగదు. ఈ జ్ఞానం ఇంతకుముందు మీలో ఉండేది కాదు. ఇది wonder of the world. Heaven లేక స్వర్గం అన్న మాటని విని ఎంతో సంతోషిస్తారు. Wonder of the world. ఎప్పుడైతే సత్యు ఇప్పుడైతే సత్యుగం లేదు, ఇప్పుడు ఇది కలియుగం. కావున పునర్జన్మలను కూడా కలియుగంలోనే తీసుకుంటారు. అందరూ తప్పకుండా వెళ్లాల్సిందే, కానీ పతితాత్మలు వెళ్ళవు. ఇప్పుడు పిల్లలైన మీరు యోగా బలం ద్వారా పావనంగా అవుతారు. పావన ప్రపంచాన్ని భగవంతుడైన తండ్రియే స్థాపిస్తారు. మళ్ళీ రావణుడు నరకాన్ని తయారు చేస్తారు. ఇది ప్రత్యక్షంగా ఉంది. రావణ్ణి కాల్చుతారు. మనుషులైతే ఇది అనాదిగా నడుస్తూ వస్తోంది అని అంటారు. కానీ ఇది ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది అనేది కూడా ఎవ్వరికీ తెలియదు. దీనిని సగం సగం అయితే చేయలేదు. ఎందుకంటే వారు లక్షల సంవత్సరాలు అనే అనేసినారు. కలియుగానికే నలభై వేల సంవత్సరాలు ఇచ్చేసినారు. కావున మనుష్యులు ఘోర అంధకారంలో ఉన్నారు. అజ్ఞాన నిద్రలో నిద్రపోయారు. దాని నుండి మేల్కోవడం చాలా కష్టం. వారు మేల్కోనే మేల్కోరు. ఇప్పుడు ఇది సంగమయుగం. ఇప్పుడు తండ్రి వచ్చి పావనంగా అయ్యే యుక్తిని తెలియచేస్తున్నారు. మీరు పావనంగా అయినట్లయితే పావన ప్రపంచ స్థాపన జరిగి తీరుతుంది. ఈ పతిత ప్రపంచమే సమాప్తమైపోతుంది. ఇప్పుడు ఇది ఎంత పెద్ద ప్రపంచం! సత్యుగంలో ప్రపంచం చాలా చిన్నగా అయిపోతుంది. ఇప్పుడు మాయపైన విజయాన్ని పొంది తప్పకుండా పావనంగా కావాలి. వేరే ఉపాయమే లేదు. మాయ చాలా శక్తివంతమైనది. పావనంగా అవడంలోనే రకరకాల విఘ్నాలను కలిగిస్తుంది. పవిత్రంగా కావాలి అనే ధైర్యాన్ని ఉంచుతారు. మళ్ళీ మాయ వచ్చి ఎటువంటి పరిస్థితిని తయారు చేస్తుంది? ఒక్క దెబ్బతో కింద పడేస్తుంది. చేసిన సంపాదనంతా సమాప్తమైపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఎంతో కష్టపడాల్సి వస్తుంది. కొందరు పడిపోతారు. ఆ తర్వాత మళ్ళీ ముఖం కూడా చూపించరు. వారు అంతటి ఉన్నత పదవిని పొందలేరు. పురుషార్థం పూర్తిగా ఉండాలి.
ఫెయిల్ అయిపోకూడదు. కావున కొందరు గాంధర్వ వివాహం చేసుకొని కూడా చూపిస్తారు. సన్యాసులు వివాహం చేసుకొని పవిత్రంగా ఉండడం అసంభవమని అంటారు. కానీ ఇది సంభవమే. ఎందుకంటే ఇందులో ఎంతో ప్రాప్తి ఉంది అని బాబా అంటారు. ఈ ఒక్క జన్మలో మీరు పవిత్రంగా అయినట్లయితే మీకు స్వర్గరాజ్యాధికారం లభిస్తుంది. మరి ఇంత గొప్ప ప్రాప్తి కోసం మీరు ఒక్క జన్మ, అంతిమ జన్మ పవిత్రంగా ఉండలేరా అని బాబా అడుగుతున్నారు. బాబా మేం తప్పకుండా ఉంటాం అని అంటారు. సిక్కులు కూడా పవిత్రత కంకణాన్ని కట్టుకుంటారు. ఇక్కడ దారం మొదలైనవేవి కట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇదైతే బుద్ధి యొక్క విషయం. నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. పిల్లలు చాలామందికి చాలామందికి వినిపిస్తారు, కానీ గొప్ప వ్యక్తుల బుద్ధిలో కూర్చోదు. మొదట వారికి వీరంతా ప్రజాపిత బ్రహ్మ పిల్లలు అని బాగా అర్థం చేయించండి. శివబాబా ద్వారా వారసత్వం లభిస్తుంది. పతితుల నుండి పావనులుగా కావాలి. ఇప్పుడు నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. ఈ విధంగా ఇంకెవ్వరూ అనలేరు. మొదట వారి బుద్ధిలో భారతదేశం నిర్వికారిగా ఉండేది, ఇప్పుడు వికారిగా అయింది. మళ్ళీ నిర్వికారిగా ఎలా అవుతుంది అన్నది కూర్చోబెట్టాలి. భగవాన్ వాచ, నన్నొక్కడే స్మృతి చేయండి. ఈ కాస్త చెప్పినా అహో సౌభాగ్యమే. కానీ ఇంత కూడా చెప్పలేరు, మర్చిపోతారు. ప్రారంభంనైతే బాబా చేసేశారు, మిగిలినది మీరు నిమిత్తంగా చేస్తున్నారు. పునాదినైతే వేసేశారు, మిగిలిన సర్వీస్ స్టేషన్ల ప్రారంభం జరుగుతూ ఉంటుందని బాబా అర్థం చేయిస్తున్నారు. ఇది గీత విషయమే. గీతలో కూడా హే పిల్లలు, మీరు కామం పైన విజయాన్ని పొందినట్లయితే ఈ విధంగా ఇరవై ఒక్క జన్మల కోసం జగజ్జీతులుగా అవుతారని ఉంది. స్వయం అలా కాలేదంటే కనీసం ఇతరులకైనా అర్థం చేయించాలి. ఇలాంటి వారు కూడా ఎందరో ఉన్నారు. వారు ఇతరులను పైకెత్తి స్వయం పడిపోతారు. కామం మహాశత్రువు, పూర్తిగా బురదలో పడేస్తుంది. ఏ పిల్లలైతే కామం పైన విజయాన్ని పొందుతారో వారే జగజ్జీతులుగా కాగలుగుతారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: ఈ అంతిమ జన్మలో సర్వప్రాప్తులను మీ ముందుంచుకొని పావనంగా అయి చూపించాలి. మాయ విఘ్నాలతో ఓడిపోకూడదు. రెండో పాయింట్, లక్ష్యాన్ని మరియు ఉద్దేశాన్ని మీ ముందుంచుకొని పూర్తిగా పురుషార్థం చేయాలి. ఏ విధంగా బ్రహ్మబాబా పురుషార్థం చేసి నర నుండి నారాయణుడిగా అవుతారో అలా బాబాని అనుసరించి సింహాసన అధికారులుగా కావాలి. ఆత్మను సత్వప్రధానంగా తయారు చేసుకునే కృషి చేయాలి.
పురుషార్థం చేయాలి. లక్ష్యాన్ని ఉద్దేశాన్ని ముందుంచుకోవాలి, పురుషార్థం చేయాలి. బ్రహ్మాబాబా ఎట్లా చేసి నరునుండి నారాయణుడిగా అయిపోయినారో అయిపోతారో అలా మనం కూడా బాబాను అనుసరించి సింహాసన అధికారులుగా కావాలి. వరదానం: అధికారిగా అయ్యి సమస్యలను ఆడుతూ పాడుతూ దాటేసే హీరో పాత్రధారిగా కండి. అధికారులుగా అయ్యి సమస్యలను ఆడుతూ పాడుతూ దాటేసే హీరో పాత్రధారిగా కండి. పరిస్థితులు సమస్యలు ఎటువంటివైనా కానీ సమస్యలకు ఆధీనం అవ్వకుండా అధికారిగా అయి సమస్యలను ఎలా దాటేయాలంటే ఆడుతూ పాడుతూ దాటేస్తున్నామన్న కనిపించాలి. బయటికి అది ఏడ్చే పాత్ర అయినా కానీ లోపల మాత్రం ఇదంతా ఆట అని అనుకోవాలి. దీన్నే డ్రామా అని అంటారు. మనం ఈ డ్రామాలోని హీరో పాత్రధారులం, అనగా ఖచ్చితమైన పాత్రను పోషించేవాళ్ళం. కావున కఠినమైన సమస్యలను కూడా ఆటగా భావించి తేలికగా చేసేయండి. అప్పుడు ఇక ఎటువంటి భారము ఉండదు. కఠినమైన సమస్యలను కూడా ఆటగా భావించి తేలికగా చేసుకోండి. హీరో పాత్రధారులు ఖచ్చితమైన పాత్రను పోషిస్తారు. ఆడతా పాడతా అన్ని దాటేసుకోండి. అప్పుడు ఎటువంటి భారము ఉండదు. Life is a game, you play it, అంతే. స్లోగన్: సదా జ్ఞానస్మరణలో ఉన్నట్లయితే సదా హర్షితంగా ఉంటారు. మాయ ఆకర్షణల నుండి రక్షింపబడతారు. జ్ఞానస్మరణలో సదా ఉండాలి, సదా హర్షితంగా ఉండాలి. మాయ ఆకర్షణ నుండి సదా రక్షింపబడతాం. జ్ఞానస్మరణ చాలా చాలా అవసరం. సిమిరు సిమిరు సుఖపావు. ఆంతరంగిక సుఖాన్ని పొందాలి అంటే జ్ఞానస్మరణ అతి అవసరం. Okay, Om Shanti. Thank you Baba, thank you.